హలో అండి, welcome to Anu Jewellers. So ఈరోజు మనం అను జ్యువెలర్స్లో మీ అందరికీ బాగా నచ్చేటువంటి కలెక్షన్స్ చూపించడానికి వచ్చేసానండి. సో ఇప్పుడు అంతా కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి బ్రైడల్ వేర్ కోసం స్పెషల్గా డిజైన్ చేసినటువంటి కలెక్షన్స్ మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. మెయిన్ మన కాన్సెప్ట్ ఏంటంటే లైట్ వెయిట్ అండి. సో లైట్ వెయిట్లో latest designs, new collections Anu జ్యువెలర్స్లో బోల్డ్ అని వెరైటీస్ వచ్చేసాయి. లేట్ చేయకుండా మనం కలెక్షన్స్ చూద్దాం రండి. కలెక్షన్ అండి, ఇది వచ్చేసి మనకి నెట్ వెయిట్ 17.4 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. ఇది మనకి పికాక్ డిజైన్తో మ్యాంగో బుట్టీస్ లక్ష్మీదేవితో హైలైట్ అవుతుంది. చాలా యూనిక్గా ఉంది కలెక్షన్. అండ్ ఆల్సో మనకి గ్రీన్ కలర్ బీడ్స్ని హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. పికాక్ డిజైన్ని, డ్రాప్ డిజైన్ని, గ్రీన్ కలర్ కాంబినేషన్, పైనంతా కూడా గ్రీన్ బీడ్స్, కిందికి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్, కింద హ్యాంగింగ్లో కూడా మనం బ్యూటిఫుల్ క్రీపింగ్ వర్క్ లాగా తీసుకుంటున్నాం. సైడ్లో అంతా కూడా మనకి ఒక క్రిస్టల్ లుక్ లాంటి షేప్ తీసుకుంటున్నామండి. చాలా బాగుంది. Flat design, but design detailing అంతా కూడా చాలా క్లియర్గా ఉంటుంది. వెయిట్ కూడా లైట్ వెయిట్, అంటే ఈ వెయిట్లో ఇంత నెక్ పీస్ రావడం అనేది హెవీగా కనిపిస్తుందండి. కింద కూడా చూడండి గ్రీన్ కలర్ బీడ్స్ని పర్ల్స్తో హైలైట్ చేసుకుంటున్నాం. సో ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ కూడా గ్రీన్ కలర్ బీడ్స్ అనేవి ట్రెండీగా రన్ అవుతున్నాయి కాబట్టి ఈ కలెక్షన్లో కూడా మనం గ్రీన్ బీడ్స్తోనే ఈ నెక్ పీస్ని ఇంకొంచెం హైలైట్ చేసుకుంటూ రన్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాం. కలెక్షన్ అండి, ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి జస్ట్ 14 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. సో బేసిక్గా కమ్మలే మనకి 14 గ్రామ్స్లో అంటే ఏమీ కనిపించవు, బట్ ఇక్కడ చూడండి ఎంత బాగుందో. మనకి రింగ్ కూడా అంత కనిపించదు, బట్ 14 గ్రామ్స్లో మనం కంప్లీట్ నెక్ పీస్ని డిజైన్ చేసుకుంటున్నాం. అలా అని చెప్పేసి లైట్ వెయిట్ ఉంది కదా, డెలికేట్ ఉంటుంది కదా అన్నట్టు ఏం లేదండి, మంచి సాలిడ్గానే ఉంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు మీరు. బట్ gold మనం ఎవ్రీడే క్యారీ చేయం కాబట్టి, అంటే ఇలాంటి నెక్ పీసెస్ ఎవ్రీడే క్యారీ చేయం కాబట్టి హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ కలెక్షన్స్లో one of the best collection అని చెప్పొచ్చు. మంచి లీఫ్ డ్రాపింగ్ లాగా ఇస్తూ దాంట్లో మొత్తం కూడా లక్ష్మీ దేవతలను ఇస్తున్నాము. సైడ్లో అంతా కూడా creeping look and rubies and emeralds కుందన్స్లో తీసుకుంటున్నాము. కిందంతా కూడా గ్రీన్ కలర్ బీడ్స్, ఆ గ్రీన్ కలర్ బీడ్స్కి మధ్యలో మొత్తం కూడా పర్ల్స్ని యాడ్ చేసుకుంటూ తీసుకుంటున్నామండి. చాలా యూనిక్గా ఉందండి, సింపుల్ వెరైటీ. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వీటిలో ఇంకొక కలెక్షన్ అండి. ఇది వచ్చేసి 13.2 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. ఇది కూడా ఫ్లాట్ పీసే, సైడ్లో అంతా కూడా పీకాక్స్, పైన అంతా కూడా మనకి rubies and emeralds kundans fixing ఇస్తున్నాము. మిడిల్ పార్ట్లో లక్ష్మీ దేవతని ఇస్తున్నాము. చాలా చాలా బాగుంది. పికాక్ డిజైన్ కూడా మనం సైడ్లో అంతా కూడా హైలైట్ చేసుకోవడం వల్ల ఐస్ కానీ హెడ్స్ కానీ రెడ్ కలర్ డ్రాపింగ్తో హైలైటింగ్గా చూపిస్తున్నాం. చాలా బాగుందండి. అండ్ పిల్లలకు కూడా, చిన్న పిల్లలకు కూడా యూస్ చేసుకోవడానికి నెక్ పీస్గా చాలా సెట్ అవుతుంది. కిందంతా కూడా గ్రీన్ అండ్ పర్ల్ బీడ్స్తో ఫినిషింగ్ ఇస్తున్నాం. చాలా బాగుందండి లైట్ వెయిట్ కాన్సెప్ట్. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ వచ్చాయి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీ అందరూ కూడా తప్పకుండా అను జ్యువెలర్స్ని విజిట్ చేయండి. ఇంకొక కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ అండి. ఇది చూడండి ఎంత యూనిక్గా ఉందో. 13.3 గ్రామ్స్ అండి. ఇది మనకి ఒక చోకర్ స్టైల్ లాగా, ఒక నెక్ పీస్ స్టైల్ లాగా చాలా బాగుంటుంది, ఫ్యాన్సీగా ఉంది. అంటే ఇప్పుడు వరకు చూసినటువంటి కలెక్షన్కి ఈ కలెక్షన్కి చాలా డిఫరెన్స్ ఉందండి. Because మనం లైట్ వెయిట్లో తీసుకుంటున్నాము అండ్ మువ్వలతో హైలైట్ చేసుకుంటున్నాము నెక్ పీస్ని. మిడిల్ పార్ట్లో కూడా మనకి ఆరెంజ్ కలర్ బీడ్స్ అండి. ఇవన్నీ కూడా అప్పట్లో బాగా ట్రెండింగ్ ఈ బీడ్స్. సో ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ రన్ అవుతుంది కాబట్టి ఆ బీడ్స్ని మిక్స్ చేసుకుంటూ లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఇలా పెండెంట్ పెండెంట్ స్టైల్లో తీసుకుంటున్నాం. ఇంతకుముందు ఇవి మనకి బ్లాక్ కలర్ థ్రెడ్లో వచ్చేవి. ఇప్పుడు మళ్ళీ ఈ బీడ్స్ ట్రెండ్ అవ్వడం వల్ల మనకి ఈ ట్రెండ్లో మిక్స్ చేసుకుంటూ తీసుకుంటున్నాం ఈ బీడ్స్ని. పెండెంట్ అంతా కూడా ఒక గ్రీన్ కలర్ కాంబినేషన్ హైలైట్ చేసుకుంటూ కిందంతా కూడా హ్యాంగింగ్స్లో మనం పర్ల్ హ్యాంగింగ్స్ ఇస్తున్నాము. హెవీ పర్ల్ హ్యాంగింగ్స్ అనేవి వస్తాయి. సో చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి 22 గ్రామ్స్లో తీసుకుంటున్నామండి. 22 గ్రామ్స్కి ఇంత హెవీగా కనిపించేటువంటి నెక్ పీస్ అసలు నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. చాలా బాగుంది. ఇంత లైట్ వెయిట్ అంటే జస్ట్ మనకి 22 గ్రామ్స్ అంటే 2.2 తులాస్ వస్తుందండి అంతే. దాంట్లో మనకి హెవీగా కనిపించే విధంగా డిజైన్ చేసుకుంటున్నాం. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మనకి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి బ్రైడల్స్ కోసం స్పెషల్గా డిజైన్ చేసినటువంటి కలెక్షన్స్ ఇవి. మీరు చాలా చాలా సాటిస్ఫై అవుతారు ఇక్కడ ఉన్నటువంటి డిజైన్స్కి. Because light weight కాన్సెప్ట్లో మనం మంచి మంచి డిజైన్స్ని లాంచ్ చేసాము. తప్పకుండా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. అసలు ఈ నెక్ పీస్ చూడండి, ఒక 3-4 లేయర్స్ లాగా తీసుకుంటున్నాం. అంతా కూడా మనకి ఫ్లాట్ డిజైన్లోనే వస్తుంది. అక్కడక్కడ మాత్రం మనం లక్ష్మీదేవతను తీసుకుంటున్నామండి. ఎంబోజింగ్ లుక్లో నక్షి వర్క్లో వస్తుంది. అండ్ దీంట్లో కూడా మనం కట్ వర్క్ని యూస్ చేసాం. కట్ వర్క్ యూస్ చేయడం వల్ల నెక్ పీస్ అంతా కూడా షైనింగ్లో ఉంటుంది. రూబీస్, emeralds అండ్ అలాగే మనకి మిడిల్ పార్ట్లో రామ్ పరివార్, కిందంతా కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్ పర్ల్స్, బీడ్స్తో హైలైట్ అవుతుంది. చాలా బాగుందండి కలెక్షన్. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, 20 గ్రామ్స్లోనే ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ. ఇది కూడా ఇంకో కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఇది వచ్చేసి ఫ్లాట్ డిజైన్లోనే లక్ష్మీదేవి కాన్సెప్ట్లో కిందంతా కూడా గ్రీన్ కలర్ బీడ్స్లో తీసుకుంటున్నాము. పైనుంచి అంతా కూడా ఒక ఫెదర్ డిజైన్ లీఫ్ కాన్సెప్ట్ లాగా ఇస్తూ మొత్తం పీకాక్ని హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. రూబీస్ అండ్ emeralds ని డ్రాప్ చేస్తున్నాం. చాలా చాలా బాగుంది నెక్ పీస్. కింద గ్రీన్ కలర్ బీడ్స్ రావడం వల్ల కూడా ఇంకా హైలైట్ అవుతుంది. ఆ గ్రీన్ కలర్ బీడ్స్కి చిన్న చిన్న మువ్వల్ని కూడా డ్రాప్ చేస్తున్నామండి. మంచి కలెక్షన్, యూనిక్ వెరైటీ, మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్లో అవైలబుల్గా ఉంది because of the weight అండి. సో మనకి మేకింగ్ ఛార్జెస్ కానీ అలాగే మనకి వేస్టేజ్ ఛార్జెస్ కానీ ఇవన్నీ కూడా మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. సో తప్పకుండా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనం 26 గ్రామ్స్లో తీసుకుంటున్నామండి. లక్ష్మీ అమ్మవారిని cut work plus embossing 3D look రెండు కూడా మిక్స్ చేసుకుంటూ నక్షి వర్క్ ఫినిషింగ్లో తీసుకుంటున్నాం. చాలా చాలా బాగుంది. మొత్తం సైడ్లో అంతా కూడా పీకాక్ డిజైన్స్, ఎలిఫెంట్ డిజైన్స్ అన్నీ కూడా క్రీపింగ్ స్టైల్లో హైలైట్ చేసుకుంటూ మిడిల్ పార్ట్కి వచ్చేసరికి లక్ష్మీదేవి అమ్మవారిని ఇస్తున్నాము. అమ్మవారిని కూడా ఎంబోజింగ్ స్టైల్లో తీసుకుంటున్నాము. మళ్ళీ కింద డ్రాపింగ్ అంతా కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ బీడ్స్, దాంతోపాటు చిన్న చిన్న పర్ల్స్ అండి. సో ఈ నెక్ పీస్ కూడా మనకి విత్ వైజ్ తీసుకుంటే ఒక 3 to 4 inches వరకు ఉంటుంది. ఫినిషింగ్ చాలా బాగుంది. నెక్ కూడా సింపుల్గా అలా కూర్చుంటుంది అంతే. మళ్ళీ లాంగ్ చైన్ అయితే మనం ఓన్లీ బ్రైడల్ వేర్ కోసం హెవీగా రెడీ అవ్వడం కోసం మాత్రమే యూస్ చేయాలి. లేదు అనుకుంటే అదర్వైజ్ మనం ఓన్లీ ఒక్క నెక్ పీస్ క్యారీ చేసుకున్నా చాలు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక జ్యువెలరీ చూద్దాం. సో చూసారు కదండి అను జ్యువెలర్స్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్. నాకైతే నెక్లెసెస్ ప్రతి ఒక్క నెక్లెస్ నచ్చింది. సో తప్పకుండా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అందరూ తప్పకుండా స్టోర్స్కి విజిట్ చేయండి. మరొక ఎపిసోడ్తో ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంటే this is Dolly signing off for today. Tata, bye bye.